వాళ్ళకు వదిలిపెట్టేస్తాను. ఎందుకంటే మేము ఎంతసేపు ఉన్నా కూడా మా మంచి మనసుతో మమ్మల్ని ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళని మేము మభ్యపెట్టదలుచుకోలేదు, నొప్పించదలుచుకోలేదు. వాళ్ళకి ఏదో ఫ్రస్ట్రేషన్లో పాపం మాట్లాడుతున్నారు, మాట్లాడని రేపు మాటలు అయితే మిగిలిపోతాయి అంతే తప్ప ఒకరి గురించి మేము కామెంట్ చేయం, మాకు అనవసరం కూడా.
మేడం, గ్రామాలలో ప్రచారానికి కూడా మీకు ఒక రోజు ఫోన్లు మేడం.
గ్రామాల్లో ప్రచారాన్ని పోతున్నాను, నేను పాత సుజాతమ్మను అని వాళ్ళు నన్ను ఆశీర్వదిస్తున్నారు. అదే విధంగా కూడా వాళ్ళు నన్ను చూస్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రేమ ఆప్యాయత అనేది కూడా నా పట్ల వాళ్ళు చూపిస్తున్నారు.
మేడం, మంత్రి హ్యాట్రిక్ కావాలనుకుంటే
మంచిదే కదయ్యా, ఎవరి హ్యాట్రిక్ అనేది ప్రజలు నిర్ణయిస్తారు, నేను నువ్వు చెప్పేది కాదు. ఎందుకంటే ప్రజలు ఓటర్లు ఎవరికి నచ్చితే వాళ్ళకి ఓటేస్తుంటారు, అంతేగాని హ్యాట్రిక్ ఎవరికి ఆ దేవుడు ఎవరు రాత రాసింటే వాళ్ళకి హ్యాట్రిక్ అనేది వస్తుంది.
ఓకేనా?
నెక్స్ట్ ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు చేయవలసిన అభివృద్ధి దాని గురించి ఏమైనా కొద్దిగా చెప్తారా?
కొంచెం ఎలక్షన్లు కానివ్వండి, అప్పుడే మనము ఊహించుకుంటూ ముందుకు పోదాం. ఎవరైతారు ఏం కథ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. మేము ఎంతసేపు ఉన్నా ఆ రోజు అభివృద్ధి, ఈ రోజు కూడా అభివృద్ధి. మాకు ఎటువంటి వ్యాపారాలు లేవు. మేము కేవలము ప్రజల్ని కన్న బిడ్డలాగే చూసుకుంటాము. అదేవిధంగా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా మేము ఖచ్చితంగా కూడా ఆ కష్టాలను తీర్చేటటువంటి వాళ్ళం. కానీ మాకేమి ఇంట్లో కూర్చొని లేదంటే 10 ఏళ్ళకు ఒకసారి వస్తాము అని చెప్పి 10 ఏళ్ళకి మేము వచ్చినా ఈ రోజు కూడా అవినాభావ సంబంధం డోన్ ప్రజలతోనే మాకుంది, ముందు కూడా ఉంటుంది. అదే విధంగా మా పైన కూడా వాళ్ళు అదే అభిప్రాయాన్ని పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము ఎంతసేపు ఉన్నా ప్రజలకు సేవ చేస్తామే తప్ప మాకు వ్యాపారాలు లేవు.
మేడం,
మేడం, మంత్రి వచ్చేసి ఏమంటున్నారంటే మీరు గెలుపేమో కానీ ఫస్ట్ ప్రతిపక్ష వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు ప్రజలు అంటారు, ఏం చేయదలుచుకున్నారు?
ప్రతిపక్షం వాళ్ళు ఏం మేమేమైనా ఇప్పుడు గవర్నమెంట్ ఉందాయా మేము చెప్పనీకి? గవర్నమెంట్ వచ్చినాక అప్పుడు జబర్దస్తికి చెప్తాం. మేము కూడా ఏది కావాలంటే అది చేస్తాము.
ఏం కావాలంటే
ముందు ప్రజలకు కావాల్సినటువంటి కనీస అవసరాలు ఏమున్నాయో అవన్నిటి కూడా చేస్తాం. ఆ రోజుల్లో నీళ్ళు ఇచ్చినాము, ఈ రోజుల్లో కూడా ఇంకా అంటే టౌన్ పెరిగిపోయింది. టౌన్ అనే కాదు, గ్రామాలు కూడా పెరిగిపోయినాయి, కుటుంబాలు ఎక్కువైపోయినాయి. వాళ్ళందరికీ కూడా నీటి సౌకర్యం లేక విలవిల్లలాడిపోతున్నారు ఇప్పుడు ఎండాకాలంలోన అసలు.
ఈ ఊర్లో తుంగభద్ర నీళ్ళు వచ్చినాయి.
అదే విధంగా ప్రతి ఒక్కటి కూడా రేపు మేము ప్రజల గురించి ఆలోచించి ఏ పని కావాలో అక్కడ ఏదైతే వాళ్ళకి అవసరమో ఆ పనులు చేసేటందుకు మేము ముందుంటాం. మేము ఎప్పుడు వెనక ఉండము. ఏ ఇదైనా కూడా ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు చేసేటందుకు ముందుంటాం.
మంత్రి Buggana మీరు అందరికీ ఫోన్ చేసి భయపడిస్తారని చెప్తున్నారు మేడం, దీని మీద మీ
Thank you madam.
అవును కదా, నేను భయపడిస్తుంటా. మరి తీయమని చెప్పు రికార్డులు. నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేసి నా ఫోన్ ట్యాపింగ్, నేను స్వచ్ఛందంగా వాళ్ళని అడుగుతున్నాను. నేను నా బిడ్డల్లాగా ఆ రోజు చూసుకున్నాను కాబట్టి ఈ రోజు కూడా ఖచ్చితంగా నాకు అధికారం ఉంది. నేను అంటే కుటుంబ సభ్యురాలుగా నేను మాట్లాడుతున్నానే తప్ప భయపడి, ఈ రోజు నువ్వు భయపడిస్తున్నావు పోలీసు వాళ్ళని పెట్టుకొని అందరినీ పోలీసు వాళ్ళ దగ్గర ఇది చేసి ఎవరైతే నీ పార్టీలోకి రాలేదో వాళ్ళని గంజాయి కేసులు లేదంటే ఎస్టీ ఎస్సీ కేసులు అవన్నీ పెట్టి నువ్వు ఎమ్మడి పడిచి పోలీసు వాళ్ళతోనే తీసుకొని పోతున్నావు. మాకు అటువంటి సంస్కృతి లేదు, మేము ఎప్పుడు కూడా చేయలేదు ఆ పనులు. ఎందుకంటే ఈ రోజు చేస్తున్నటువంటి పని నువ్వు మంచి పని అనుకుంటున్నావా అంటే అసలు ఈ రోజు ఒక్కసారి యువతను చూడిపో. కొత్తపల్లి నేను మొన్న రాత్రి 11 గంటలప్పుడు వస్తుంటే కొత్తపల్లిలోన ఆడ గంజాయి, నేను వెంటనే సిఐ గారికి డిఎస్పీ గారికి చెప్పినాను, అన్న ఇట్లా ఉంది అని. ఏం చేసినారు ఆ రోజు? ఇట్లంతా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా.